హాయ్ అండి, 15 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తాను. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 36, 37 సైజ్ అండి. అందుకని 1 మీటర్ లైనింగ్ అయితేనే సరిగ్గా సరిపోతుంది. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకోండి. మీరు ఏ మోడల్ బ్లౌజ్ కుట్టాలనుకున్నా సరే ఫస్ట్ అయితే మన మెథడ్లో కుట్టాలి, కట్ చేయాలనుకుంటే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. 4 ఫోల్డింగ్ చేసేసాను. ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుని కట్ చేసేసాను. కింద పావు ఇంచ్ ఎందుకు తీసుకున్నానంటే నేనైతే హెమ్మింగ్ పట్టి కాకుండా పైపింగ్ వేస్తాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో మీరు కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇది సైడ్ జాయింట్ అనమాట. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, ఓకేనా. మన కుట్టు ఎక్కడుందో అక్కడి నుంచి చూసుకుంటే రెడీ అయిన తర్వాత ఎంత వస్తుందో తెలుస్తుంది. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు 8 మీద 2 గీతలు అయితే వచ్చిందండి. 8 మీద 2 గీతలు అంటే 8వ నెంబర్ కదా. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ అనేది 3.25 పెట్టుకోవాలి. స్ట్రేట్గా లైన్ వేసేయండి. తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో చెక్ చేసుకుని క్రాస్గా 8 మీద 2 గీతలకి మార్కింగ్ వేసుకుందాం. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. సైడ్కి నాకు కొంచెం అతుకులు పడితే కుట్టేటప్పుడు వేస్తాను. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా లైన్ అనేది స్ట్రేట్గా వేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా కార్నర్ దగ్గర నుంచి పాతకు 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే 8వ నెంబర్ కదా అందుకుని. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచుకు తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నేను చూపించినట్టు కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ కిందకి ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు. ఇది ఫ్రంట్ పార్ట్ కర్వ్, ముందు తీసింది బ్యాక్ పార్ట్ కర్వు, ఇప్పుడు మనం తీస్తున్నది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కర్వు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి కర్వ్ షేప్ అనేది ఐబ్రో షేప్లో రావాలంటే, అలా రావాలంటే నేను చెప్పినట్టు మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలుస్తుంది. మనకి సైడ్ అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇక్కడ క్లాత్ని తీసేసుకున్నాను. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూసేద్దాం. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకి వేశాను. ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ స్ట్రేట్గా లైన్ రావడానికి ఒక మార్కింగ్ వేయండి. అదేవిధంగా ఎక్స్ట్రా మార్జిన్ కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఇలా స్ట్రేట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్, 8 మీద 2 గీతలకి 1 ఇంచు కప్పితే 9 మీద 2 గీతలు చెస్ట్ అనమాట. 9.2 అనేది చెస్ట్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ను పట్టేసుకుని కింద కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అలాగా మీరు ఎంత అయితే ఖర్చు పట్టుకుంటారో అంత. నేనైతే ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వీపు పాటు హైటు ఎంత ఉందో నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పాటు హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంతైతే పట్టి అతకడానికి ఖర్చు ఉంటుందో అంత వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఈజీగా వస్తుంది. కింద 9 మీద 2 గీతలకు మార్కింగ్ వేసాం కదా, పైన కూడా అంతే మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2.25 తీసుకోండి. ఓకేనా? నెక్ విడత వచ్చేసి 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు, కింద 3 ఇంచులు తీసుకోండి. అప్పుడే నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. అంతే అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న చిన్న షోల్డర్ ఉంటుంది కదా, పక్కన ఖర్చులు పెట్టాను చూసావా, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు. అప్పుడు మీకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎంత వచ్చింది చెక్ చేయండి. నాకు 5 మీద 7 గీతలు వచ్చింది. అదే మార్కింగ్ కొంచెం కిందకు పెడుతున్నాను స్ట్రైట్గా లైన్ రావడానికి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. 8వ నెంబర్తో వస్తే 6 ఇంచులు అయితే సరిపోతుందండి మోస్ట్లీ. లేదంటే ఒకసారి మనం ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయ్యేలా చేసుకుంటే అది కూడా సెట్ అయిపోతుంది. ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువే తీసుకోండి. 36 సైజు కదా, చిన్న సైజే కాబట్టి, అంటే మరీ పెద్ద సైజు కాదు, మీడియం సైజు స్టార్టింగ్లో ఉంది. అందుకని 1.5 కన్నా కొంచెం తక్కువే తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుని ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకుంటే మనకి ఆర్మ్ లూజ్ 8.2 అనేది చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి. నాకైతే మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు మనం తీసుకున్న ఆది బ్లౌజులు ఒకసారి కొలుచుకుంటే నడుము లూజ్ ఎంత వచ్చిందో తెలుస్తుంది. నాకు 32 ఇంచులు వచ్చిందండి. నాలుగో భాగం 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9 ఇంచులు. 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుందాం. 9 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా నడుము లూజు డాట్స్తో కలిపి వచ్చేస్తుంది. కుట్టిన తర్వాత కూడా మీకు 8 ఇంచులకి వచ్చేస్తుంది అనమాట. 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేనైతే 4 ఇంచులు తీసుకుంటున్నాను. అంతేనండి. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా. అసలు ఆ ప్రిన్సెస్ కట్టర్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది, చెస్ట్ పాయింట్ అంటే ఏంటి, అవన్నీ కూడా మీకు తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా.
ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి స్ట్రేట్గానే ఉంటుందండి. స్ట్రేట్ కట్, క్రాస్ కటింగ్ కాదు. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి. స్ట్రేట్ కట్ అదేవిధంగా ఫ్రంట్ ఓపెన్, అందుకని చెప్పేసి నేను ఇలా వేసాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్ టీజ్గా అలాగే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి యాజ్ టీజ్గా. ఓకేనా? ఎక్కడా కూడా అటు ఇటు ఏం మార్చకుండా యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర అదేవిధంగా ఆర్మ్ రౌండ్ దగ్గర సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. నా మెథడ్లో కట్ చేయాలనుకుంటే బ్లౌజ్ మాత్రం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను బ్యాక్ పార్ట్ కన్నా. ఎందుకంటే మనం చంక దగ్గర డాట్ వేస్తాము, ఫ్రంట్ పార్ట్లో డాట్ మీద డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది. అవన్నీ కూడా ఈ హాఫ్ ఇంచ్లో కవర్ అయిపోతాయి అన్నమాట. సో కవర్ కాకపోతే కొంచెం క్లాత్ మిగులుతుంది, కట్ చేసేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, అంతే. ఇలా నీట్గా 3 చోట్ల మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు తీసేసేయండి. తీసేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, అంటే మనకి షేప్ బెల్ట్ జాయింట్ పడుతుంది కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ చూసుకుంటే నాకు 13 మీద 7 గీతలు అయితే వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకున్నాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. షేప్ బెల్ట్ జాయింట్ చేయడానికి కావాల్సినంత ఖర్చుతో కలిపి నేను 13 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా సదిరేసుకోండి. సదిరేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అడ్డంగా స్కేల్ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 7 మీద 2 గీతలు వచ్చింది. అయితే నేను కుట్టేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కదా, దానివల్ల ఫ్రంట్ నెక్ అనేది డీప్ కొంచెం తగ్గే అవకాశం ఉంది. అందుకు నేను 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. 7 మీద 4 గీతలు తీసుకున్నాను. అది కూడా పైన ఫస్ట్ లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడి నుంచి కొంచెం క్రాస్గా లైన్ వేసుకుని నెక్ రౌండ్ అనేది ఇలా తీసుకున్నాను. అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. పైన నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. తర్వాత మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండి. చిన్న సైజ్ అయితే మన వైపు నుంచి 2.25, తర్వాత ఏ సైజుకైనా సరే 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా సైడ్ కూడా మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 2 ఇంచులు మాత్రమే డిఫరెంట్ ఉందన్నమాట. కొంచెం పైనుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది సైజ్ జాయింట్ కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. స్ట్రేట్ కటింగ్ అంటే ఇలాగే ఉంటుందండి, స్ట్రేట్గా వేస్తాము. క్రాస్ కటింగ్ అంటే క్రాస్గా వేసుకుంటాం.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలి కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు మనం టేపును వదిలేస్తే మీరు హైట్ పెంచినా, అంటే బ్యాక్ పార్ట్లో హైట్ పెంచినా కూడా ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే పావించి పైకి వదిలేస్తున్నాం కదా ఖర్చులతో కలిపి, మనకి 2.5 ఇంచులు వస్తే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వస్తే బాగోదు, తక్కువ రావచ్చు కానీ ఎక్కువ వస్తే బాగోదు. కొన్ని వాటికి వస్తుంది, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది అనమాట. నాకైతే 2.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే 2 లేయర్స్ కట్ చేసుకోవాలండి. క్లాత్ ఉంటే 2 లేయర్స్ కట్ చేసుకోండి, లేదంటే ఒక క్లాత్ లైనింగ్ క్లాత్ని ఒకటి క్లాత్ కట్ చేసుకుని వేరే క్లాత్ యాడ్ చేసుకోవాలి, లేదంటే షేప్ అనేది నిలబడదు అనమాట. నాకైతే క్లాత్ ఉంది కాబట్టి నేను డబుల్ ఫోల్డింగ్ చేసాను. దీని మీద మళ్ళీ ఒరిజినల్ క్లాత్ కూడా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి టేపును వదిలేస్తే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి నాకు 3.25 వచ్చింది. 3.25కి ఒక మార్కింగ్ వేసేసేయండి. టేప్ని ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలనుకుంటే షేప్ బెల్ట్ని ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయాలి. ఇక నాకు క్లాత్ అడ్జస్ట్ అవ్వట్లేదు, అందుకు నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. సైడ్ కూర ఉంది, మనం నడుము పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఒక లేయర్ మాత్రమే లైనింగ్ కట్ చేస్తున్నాను, ఇంకొక లేయర్ వేరే క్లాత్ వేస్తాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, పొడుగు వచ్చేసి 3.25 వచ్చిందండి. అంటే ఒక హాఫ్ ఇంచు టేప్ను పైకి వదిలేయాలన్నమాట ఆది బ్లౌజ్ని చూసుకుంటే. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకునేటప్పుడు పావు ఇంచు మాత్రం వదలాలి. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, షేప్ దగ్గర కూడా 2.5 ఇంచులు. మీరు కావాలంటే ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకోండి. ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే మీకు ఆది బ్లౌజ్ నుంచి తెలుస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే మనం లైనింగ్ అయితే కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ ఉంటే కట్ చేసేసేయండి. నాకు ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది, లోపలున్న క్లాతే కాబట్టి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఫ్లవర్స్ ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అంటే ఉల్టా సీదా ఏమైనా ఉంటే. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాము.
ఇప్పుడు వచ్చేసి ఇది కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫస్ట్ హ్యాండ్స్ పెట్టేసుకుందాం. హ్యాండ్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ పెడుతున్నాను ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టాలండి. ఆ తర్వాత ఇలాగ స్ట్రేట్గా పెట్టేసేయండి. తర్వాత షేప్ బెల్ట్, హ్యాండ్స్. ఓకేనా? హ్యాండ్స్ అనేవి ఇక్కడ వస్తాయి, ఇంకోండి ఇక్కడ వస్తాయి. ఇంకా షేప్ బెల్ట్ అంటారా, సైడ్కి మిగిలిన పీస్ ఉంటాయి కదా, అక్కడ అడ్జస్ట్మెంట్ చేసేయచ్చు కుట్టేటప్పుడు. ఓకేనా? ఇంకో ఇక్కడ చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేశారంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. మీ బ్లౌజ్లే కాదు, మీకు కుదిరితే బయట వాళ్ళ బ్లౌజ్ కూడా కుట్టి మీరు 4 డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. మీరు బ్లౌజులు కుట్టుకోవాలనుకుంటే 4 రూపాయలు కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట. స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. అది ఎలా కనిపెట్టాలనేది నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఎందుకంటే నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు నేను ఆ టిప్ అనేది బాగా ఉపయోగపడింది నాకు. షార్ట్ వీడియోలో రేపు చెప్తాను. దీనికి సంబంధించి స్టిచ్చింగ్ వీడియో రేపు పోస్ట్ చేస్తానండి మార్నింగ్. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. దీనంతా కూడా నేను గమ్ము పెట్టి జాయిన్ చేసుకుని నెక్ దగ్గర, హ్యాండ్ దగ్గర మాత్రం నేను పైపింగ్ వేసుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.